హలో అండి, రవ్వ లడ్డు కోసం రవ్వ నెయ్యి వేసుకొని శుభ్రంగా వేయించుకున్నాను. జీడిపప్పులు కిస్మిస్లు వేయించి ఒక పక్క పెట్టాను. దీంట్లో ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకొని, నేనైతే కిలో రవ్వ తీసుకున్నాను. కిలో రవ్వకి 3 పావులు పంచదార. అదే గ్లాస్ కొలతల లెక్క అయితే 4 గ్లాసులు వేసుకుంటే రవ్వ 3 గ్లాసులు పంచదార సరిపోతుంది. దీంట్లో పచ్చి కొబ్బరి వేసుకొని రవ్వ లడ్డు చేసుకుంటే సూపర్ టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము పట్టి దీంట్లో వేసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత కలుపుకుంటే పాలు ఎక్కువ పట్టవు. పాలు ముందుగా కాయించి పెట్టుకున్నాను. కాసిన పాలన్నీ చల్లగయ్యాయి. ముందుగా అంతా శుభ్రంగా కలుపుకొని ఒక సైడ్ నుండి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేయటం వల్ల పాలు ఎక్కువ పట్టవు, కొద్దిగా పాలు అయితే సరిపోతున్నాయి. సింపుల్గా రెడీ అయ్యే రవ్వ లడ్డు బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో రవ్వ లడ్డు సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీలో ఎవరెవరు ఎలా చేశారో కామెంట్లో చెప్పండి. నేను చేసిన లడ్డు మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీడిపప్పులు కిస్మిస్లు ఇలా వేసుకుంటూ లడ్డు మీద ఒక్కొక్కటి పెట్టుకుంటూ శుభ్రంగా ఇలా లడ్డూలన్నీ చుట్టాలి. లడ్డూలన్నీ చుట్టుకోవాలి. లడ్డూలన్నీ రెడీ అయ్యాయి చూడండి, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.